స్కూల్ టీచర్లను కాలనీవాసులు అడ్డుకున్న సంఘటన nellore మర్రిపాడు మండలం చుంచులూరు ఎస్ఐ కాలనీలో చోటు చేసుకుంది. గత యాభై సంవత్సరాలుగా తమ కాలనీలో ఉన్న ప్రాథమిక పాఠశాలలను మోడల్ స్కూల్ పేరుతో ఏడు మంది అగ్రవర్ణాల విద్యార్థులు ఉన్న మరో ప్రాంతంలోకి మార్చేందుకు ప్రయత్నించడం దుర్మార్గమంటూ విద్యార్థులు, తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ కాలనీలోని ప్రాథమిక పాఠశాల సుమారు నలభై మంది విద్యార్థులున్నారు. వారు కేవలం పది సంవత్సరాలలోపు ఉన్న పిల్లల్ని, అలాంటి చిన్న పిల్లలు సుమారు ఒకటిన్నర కిలోమీటర్ నడిచి వెళ్లడం ఎంతవరకు సమంజసమని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతగా మోడల్ పాఠశాల ఏర్పాటు చేయవలసి వస్తే తమ కాలనీలోనే ఏర్పాటు చేసి మరో పాఠశాలలో ఉన్న ఏడు మంది పిల్లలను కూడా మా పాఠశాలకు వచ్చేలా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయమై మండల విద్యాశాఖ అధికారికి వినతి పత్రం కూడా ఇచ్చారు. తమ ప్రాథమిక పాఠశాలలో యథావిధిగా కొనసాగించే వరకు ఉపాధ్యాయులు పాఠశాలలోకి రానివ్వమని తెలిపారు. కావున వెంటనే ప్రాథమిక పాఠశాల మార్పును పునరాలోచించి తమ ప్రాథమిక పాఠశాలలు తమ కాలనీలోనే ఉంచాలంటూ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఊళ్ళో స్కూల్ మాకు వద్దు,
మా స్కూలే ముద్దు, మా స్కూలే ముద్దు.
ఊళ్ళో స్కూల్ వద్దు,
దళితుల ఐక్యత వర్ధలాలి, వర్ధలాలి దళితుల ఐక్యత. మా ఊళ్ళో స్కూలు వద్దు, ఊళ్ళో స్కూలు వద్దు, ఊళ్ళో స్కూలు వద్దు. దళితుల ఐక్యత వర్ధలాలి, వర్ధలాలి దళితుల ఐక్యత వర్ధలాలి, వర్ధలాలి దళితుల ఐక్యత.
బాబాయ్. ఇకపోతే సుమారుగా యాభై సంవత్సరాలు ఉంటున్నాయి ఈ స్కూల్ని ఇప్పుడు మూసేసేదానికి కూడా మేము సిద్ధంగా లేము. ఇక్కడ ఒకటి రెండు తరగతులు పెడతాము, మూసేయము అనేదంటే ఆ ఒకటి రెండు తరగతుల పిల్లలు పది మంది ఉంటారు, ఐదు మంది ఉంటారు, అది వేరే విషయం. వస్తూ ఉంటారు, ఎక్కుతూ ఉంటారు. కానీ ఇక్కడుండే పది సంవత్సరాల పిల్లోళ్ళు ఈ పిల్లల్ని ఊళ్ళోకి అంటే అంత దూరానికి ఇప్పుడు మీరు నిర్మించాలనుకుంటున్న మోడల్ స్కూల్ అధికారులు చేసిన ఆ స్కూల్ కాడికి పంపించాలంటే దాదాపుగా ఒకటిన్నర కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల దాకా వస్తుంది. మధ్యలో వాగులు వంకలు, ఒకసారి చిన్న వర్షం పడినా కూడా వంకలు పారుతాయి, ఆ వాగు వస్తుంది. అక్కడి నుంచి పిల్లలు అవతలకు పోయినా యువతలకు రాలేరు, యువతలు ఉన్న వాళ్ళు మళ్ళీ స్కూల్కి వెళ్ళలేరు. ఈ వంకలు ఈ వాగులు పరిగణలోకి తీసుకొని ఇక్కడి నుంచి స్కూల్ మార్చకుండా ఈ స్కూల్ని ఇక్కడే ఉంచాలని అధికారులకు తెలియపరుస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మన వాళ్ళు ఇక్కడ అందరూ కూలి పని చేసుకునే వాళ్ళమే. చీకటితో ఆరు గంటలకి ఆటోలలో పనులకి వెళ్ళిపోతే మన పిల్లలు ఏదో చద్దుకూడో గంజినీళ్ళు తాగి ఏదో ఒక రకంగా వాళ్ళ పాటికి వాళ్ళే వచ్చి స్కూల్లోకి పోతున్నారు. అది ఒకవేళ ఏ పిల్లవాడైనా రాకపోతే ఇక్కడున్న మాస్టర్లు కానీ ఇక్కడున్న టీచర్లు కానీ ఇళ్లలోకి పోయి తీసుకొచ్చైనా పిల్లల్ని బడిలో పెట్టుకుంటున్నారు. కనీసం చిన్న హెల్త్ బాగలేకపోయినా బడిలోనే కూర్చుంటారు కానీ ఇంట్లో కూర్చోవట్లేదు మా పిల్లలు. అలాంటిది ఈరోజు మోడల్ స్కూల్ పేరు మీద మమ్మల్ని వెనక్కి నెట్టేస్తే మాత్రం మా పిల్లలకి విద్య రావటం కాదు, గొప్ప విద్యను అందించడం కాదు, అసలు విద్య లేకుండా పోతారని మేము మనవి చేసుకుంటున్నాము. దయచేసి అధికారులు స్పందించి మా ఊర్లో అంటే ఈ ఎస్సీ కాలనీలో సుంచులూరులో ఉండే స్కూల్ని స్థిరంగా ఉంచమని పదే పదే కోరుకుంటున్నాము. మీకు వాయిస్గా ఇస్తున్నాము. అలాగే ఈరోజు జరగబోయే ఒక ఎండిఓ గారు మన ఆర్డీఓ ఆఫీసులో జరగబోయే మీటింగ్లకు కూడా వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. అక్కడికి వెళ్ళి డిఈఓ గారి పరిధిలో కలెక్టర్ రేంజ్లో కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. మాకంటే ముందుగా ఈ వీడియో వెళ్తుందన్న ఉద్దేశంతో మీడియా సోదరులతో ఈ వీడియోని పంచుకుంటున్నాము. దయచేసి మా స్కూల్ని స్థిరంగా ఉంచమని మరీ మరీ కోరుకుంటున్నాము. మా మా వాళ్ళందరికీ ఆశ కూడా అదే, అమ్మ అందరూ చేతులు ఎత్తండి, స్కూల్ ఇక్కడే కావాలని.
యాభై ఏళ్ళుగా మా స్కూల్ అనేది ప్రజలు ప్రజలు అందరూ కలిసి మా స్కూల్ని ఇన్ని రోజులు మనం జరుపుకుంటూ వెళ్తున్నాం. కారణం ఏంటంటే మాకు ఉదయం నుంచి సాయంత్రం దాకా పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాగే మా ఊరికి సంబంధించి ప్రతి పిల్లవాడు కూడా ఊరి దగ్గర స్కూల్ దగ్గర అవడంతో తల్లిదండ్రులు పనికి వెళ్ళినప్పటికీ కూడా ప్రతి ఒక్కరోజు బడికి వెళ్తూ ఉంటారు. ఒకవేళ బడికి మిస్ అయిన కారణంగా కూడా మన టీచర్ అనే వాళ్ళు పోయి తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు మోడల్ స్కూల్ పేరుతో మా స్కూల్ని యాభై మంది ఉన్న స్కూల్ని తీసుకెళ్ళేసి సెవెన్ మెంబర్స్ ఉన్న స్కూల్లో కలపడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయం గురించి మా పెద్దలు, పిల్లలు అలాగే అందరూ కూడా చాలా బాధపడుతున్నాము. దీని గురించి ఎంత దూరమైన వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి మా స్కూల్ అనేది మాకు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ప్రజెంట్ అదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. ఒకసారి మీరు గమనించినట్లయితే ఇక పిల్ల పిల్లకాయలు కానీ పెద్దలు కానీ చాలా ఇదిగా ఉన్నారు. మీరు గమనించవచ్చు. యాభై మంది పిల్లకాయలు మన మండలంలోనే టాప్ వన్లో ఉంది మా మా స్కూలు. అలాంటి స్కూల్ మీరు తీసేయడం చాలా దారుణమైన విషయము. ఈ విషయం గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాలని ధన్యవాదాలు చెప్తున్నాను. అందుకని ధన్యవాదాలు.
చుంచలూరు మెయిన్లో పోవడానికి కారణం కలపడానికి మా ముఖ్య కారణం.
ఇంకో విషయం ఏంటంటే మెయిన్గా చెప్పడానికి కారణం ఏంటంటే మా ఊరు నుంచి చుంచురు ఒకటిన్నర కిలోమీటర్ దాకా ఉంటుంది. అందులో చిన్న చిన్న పిల్లకాయలు అంటే మూడు నాలుగు ఐదు పిల్లకా పిల్లకాయలు అంటే కనీసం టెన్ లోపే ఉంటుంది వయసు. వాళ్ళు బ్యాగులు వేసుకొని రోడ్డు మీద బాగుంటారు. రోడ్లు హెవీగా బండ్లు తిరుగుతూ ఉంటాయి. అలాగే మెయిన్గా చెప్పాలంటే ఒక కేతం అనేది వాగు ఒకటి ఉంది. ఆ వాగు కనుక వచ్చినట్టయితే కనీసం నాలుగైదు గంటలు కూడా తగ్గే అవకాశం అయితే ఉండదు. ఇంకపోతే మనకి మూడు నెలల పాటు పారే వంక అయితే ఉంది. ఆ వంకలో కూడా పిల్లకాయలు పోవాలని చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మా మీద దయవించి మా స్కూల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉండిస్తే చాలా వరకు ధన్యవాదాలు చెప్పుకుంటాము. మా పిల్లల్ని ఇబ్బంది పెట్టి పూర్వకాలంలో ఏ విధంగా బతకాలో ఆ విధంగా చేయడానికైతే ప్రయత్నిస్తున్నది జరుగుతుంది ఈ విషయం కూడా. కాబట్టి అందరు దయవుంచి మా స్కూల్ మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.